So hey guys, welcome back to another video. So ఈరోజు వీడియోలో మనం యూసీఎఫ్ ఈవెంట్ గురించి మాట్లాడుకోబోతున్నాం. సో మనకి యూసీఎఫ్ ఈవెంట్ మన bgmiలో ఇన్ గేమ్లో ఎప్పుడు వస్తుంది and also A type of U C F event వస్తుందో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్లియర్గా అయితే మాట్లాడుకుందాం. సో వీడియో స్టార్ట్ చేసే ముందు వీడియోని అయితే కంపల్సరీ లైక్ కొట్టండి గైస్. సో చాలామంది లైక్ కొట్టకుండా చూస్తున్నారు. So please like the video and also కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. We're very close to two thousand subscribers. And yeah, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే పూర్తిగా చూడండి. So without any delay let's get into the video. So firstly guys, మనకి యూసీఎఫ్ ఈవెంట్ అయితే ఈ మంత్ ట్వంటీ సెవెంత్ రాబోతుంది. So twenty seventh September morning five థర్టీకి అయితే మనకి యూసీఎఫ్ ఈవెంట్ అనేది మన గేమ్లో అవైలబుల్గా అయితే ఉంటుంది. అండ్ గైస్, యూసీఎఫ్ ఈవెంట్ ఈసారి ఆల్మోస్ట్ మీకు ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే ఉండబోతుంది, which is two weeks almost. So regular U C F events మనకి టెన్ డేస్ అలా ఉంటాయి, కాకపోతే ఈసారి టూ వీక్స్ ఉంచుతున్నారంట. సో అది ఇంకా కన్ఫర్మ్గా అయితే తెలియదు guys. So ninety percent chance అయితే ఉంది. సో చూడాలి, ఇన్ గేమ్లోకి వచ్చిన తర్వాత మనకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో అండ్ ఆల్సో మనకి యూసీ యూసీఎఫ్ ఈవెంట్ వస్తుంది కదా, so A type of event అని అడుగుతున్నారు. సో ఈసారి మనకి యూసీ బ్యాక్ ఈవెంట్ అయితే వస్తుంది. అంటే మనం ఇప్పుడు సిక్స్టీ యూసీ కొంటే సిక్స్టీ యూసీ ఫ్రీ కదా, సో ఆ ఈవెంట్ అయితే వస్తుంది. Not materials, U C top up చేస్తే మెటీరియల్స్ వస్తుంది కదా, సో అది కాకుండా డైరెక్ట్ యూసీఏ వచ్చేలాగా. సో అది మనకి కొంచెం ప్లస్ పాయింట్. మనకి చాలామంది దాని గురించి ఎక్కువ వెయిట్ చేస్తున్నారు టాప్అప్స్ చేయడానికి. సో అది వచ్చేసి మనకి ట్వంటీ సెవెంత్ అయితే వస్తుంది గైస్. సో క్లియర్గా అయితే అర్థమైంది అనుకుంటున్నా. సో అందరికీ ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి, నేను కంపల్సరీ రిప్లై ఇస్తా. ఇంకా గేమ్కి రిలేటెడ్ ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే కంపల్సరీగా అండి, I will make a video on it. So that's it for this video guys. Video నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి who plays B G M I. So and yeah, ఈ వీడియోకి అయితే ఇంతే guys. See in my next video.